ఆ మహానుభావుడు ఆ విధంగా పాదాంగుష్ఠ నేల మీద పెట్టి అంత కుంఠితమైనటువంటి సమాధి స్థితితో భగవంతుని తపస్సు చేస్తూ ఉండగా భూమి ఆ బరువు తట్టుకోలేక ఒకవైపు వంగిపోయింది అన్నాడు ఇక్కడ ఒరిగిపోయింది ఎలా ఒరిగిపోయిందంటే ఒక పడవలో ఏనుగెక్కితే ఆ పడవ ఎలా ఒరిగిపోతుందో భూమి అలా ఒరిగింది అని చెప్పాడు ఇక్కడ ఉపమానం దాన్ని చెప్పాడు ఇక్కడ ఎందువల్ల అంతే కదా ముల్లోకాలకి వాయు స్తంభనం జరిగింది ముల్లోకాల్లో జీవులవ్వరికీ కూడా ఊపురాడట్లేదు బాయి స్తంభనం జరిగింది ఈయన తపస్సు చేస్తే ఇంత ప్రమాదం ఏంటండి దేవతలందరూ అందరూ వెళ్ళి విష్ణువు ప్రార్థన చేశారు స్వామి ఆయన తపస్సు చేస్తున్నాడు అని అంటే మన గట్టిగా తపస్సు చేస్తే దేవతలు వెళ్ళి ఆయన పట్టుకొచ్చి తీసుకొస్తాడు ఎందువల్ల అలా జరిగింది తస్మిన్నభిధ్యాయతి విశ్వమాత్మనో ద్వారం నిరుద్యాసు మనన్యయాధియా నిరుద్య ఆసు ఇక్కడ చెప్తున్నది అసుం నిరుధ్య అసుం అనన్యయాది అసుం అసుం అనే మాటకి ప్రాణమును ప్రాణశక్తి అని అర్థం ప్రాణాన్ని నిరోధించాడు కదా ఆయన ప్రాణాన్ని నిరోధించి ఆ మహానుభావుడు ఇంద్రియ ద్వారాలని మూసి ప్రాణాన్ని నిరోధించి సాధన చేస్తున్నాడు కనుక ఆయనకి ఊపిరి బంధించితే లోకంలో అందరికీ ఊపిరి బంధింపబడింది అన్నాడు ఇది ఎలాగయ్యిందయ్యా అంటే దాని విష్ణువు సమాధానం చెప్తాడు దేవతలతో అతడు జానిస్తున్నది ఎవరిని ఒక చోట ఉన్నవాడిని జానించలే అన్ని చోట్ల అన్ని తానైన నన్ను ధ్యానిస్తున్నాడు అంటే నా యొక్క విశ్వరూపాన్ని జానిస్తున్నాడు అది విశ్వరూపమే వాసుదేవరూపం విశ్వరూపుణ్ణి అయిన నన్ను హృదయంలో పెట్టుకుని ధానిస్తున్నప్పుడు నేను ఎక్కడున్నాను ఆయనలో ఉన్నాను ఆయన విశ్వరూపుడైన నాతో తాదత్యం చెందాడు ఎప్పుడైతే ఆయన ఆయన విశ్వరూపుడైన నన్ను నాతో తాదత్యం చెందాడో ఆయన శరీరానికి కలిగేవన్నీ విశ్వాన్ని కలుగుతాయన్నాడు ఇది రహస్యం అండి ఇక్కడ ఈ అర్థం చేసుకోవడం అని చాలా అంత లోతుగా ఉంటుంది ఇక్కడ అందుకు అవి కలిగాయి సవైియా యోగ విపాక తీవ్రయా అది ఆ యోగ విపాక తీవ్రం అలాంటిది అందుకు నేను వెళుతున్నానులే అని సహస్ర శీర్షాపి తత్ గరుత్మత సహస్ర శీర్ష్యుడైన భగవానుడు గరుత్మంతుని అధిరోహించి చతుర్భుజాలతో శంఖచక్ర గాపద్మములతో ఆయన ఎదురుగా సాక్షాత్కరించాడు అప్పుడు నారాయణ అన్నట్ట ఇక్కడ మళ్ళీ పట్టుకోవాలండి ఇక్కడ చుట్టూ ఉన్నదాన్ని దేని దాన్ని చూడట్లేదు కదా ఎదురుగా కనబడిన దాన్ని కూడా చూడకుండా పరమాత్మ పరమాత్మే దృష్టి పెట్టాడు కనుక ఇంద్రియం తెరుచుకున్నా ఎదురుగా వస్తువు చూడలేదు ఇది సాధ్యమవుతుందండి నేను అడగచ్చు చెవి తెరుచుకున్న వినని వాళ్ళు మేము చేసుకు చూస్తూ ఉంటాం కదా అంటే దృష్టి దేని మీద ఉందో ఇంద్రియం దాని మీద ఉంటుంది కనుక మనకి సాధ్యమైపోతుంది కొంచెం తెలిసింది కదా అలాంటి యోగులు నాకు చాలామంది కనబడుతూ ఉంటారు ఎందుకంటే ఇదే ప్రవచనానికి మైకేరేంజ్ చేసిన వాడు ప్రవచనం వినకూడదని కూర్చుంటాడు మీరు వినాలని కూర్చుంటున్నారు అంటే పాపం ఇక్కడ అలాంటి ఉన్నవారు వారు ఉన్నారని కాదు అనేక చోట్ల ఇదేగా వ్యవహారం వాళ్ళు సెల సెల్ ఫోన్ మాట్లాడుతుంటారు మీరు మీరు మాట్లాడరే అంటే వాడు మనసు అనుకోండి నాది కాదు ఈ సబ్జెక్ట్ అనుకునే అంటే ఇంద్రియం ఉన్నా విషయం లోపలికి వెళ్ళట్లేదు కనుక కళ్ళున్నా ఎదురుగా వస్తువు చూడలేదంటే చెవున్నా పక్క శబ్దం వినని వాళ్ళు అందరూ ఉన్నారు కనుక ఇది అని అనిపించడం కోసం ఉరుగుడికి ఏంటి మనకి సాధ్యమే సంతోషం అటు పెట్టి ఈ మహానుభావుడు మరి ఎదురుగా ఉన్న దాన్ని చూడ్డ కదా మరి ఎదురుగా ఉన్న విష్ణువుని ఎందుకు చూశాడు ఇది ప్రశ్న దానికి అద్భుతమైన మాట చెప్తున్నాడు హృత్పద్మ కోసే స్ఫురితం తటిత్ప్రభం తిరోహితం ఆ స్వామి కూడా చాలా చమత్కారుడు నువ్వు జానానికి కూర్చున్నంత మాత్రం దొరికిపోతాడా దొరకాలనుకుంటే నీ జానానికి దొరుకుతాడు కనుక జానంతో కూడా వాడిని పట్టుకోలేవు నేను వాడిని జానించి పట్టేస్తానంటే నీ వల్ల కాదు జానంతో పట్టుకోవాలి తపన పడితే సరే లేని దొరుకుతాట అవును ఈ విషయం తెలియడం కోసం మన కృష్ణుడి దాకా ఆగితే అక్కడ తెలుస్తుంది అక్కడ చూపిస్తాడు విషయం అంతా నువ్వు నువ్వు ప్రయత్నం చేయి ధారణతో ధ్యానాన్ని కానీ దొరకాలి దొరకబుచ్చుకున్నాననేది నీ అజ్ఞానం అలా నువ్వు తృప్తి పడిపేటట్టు చూస్తాడు అని ఏం చేస్తాడు కానీ ఆయన దొరికాడు ఆయనే తనంత తాను ధ్యానంలో ఆయనకు స్ఫురించాడు గనక ఇప్పుడు అక్కడున్న మూర్తిని తిరోధానం చేసి ఎదురుగా కనబడ్డాడు అంటే ఎదలో ఉన్నవాడే ఎదుటి కనబడగానే ఎదలో చూసే ధ్రువుడికి ఎదుటికి చూపు విచ్చుకుంది అంతే ఇక్కడ ఇది అర్థం కానీ ఇదే ఎప్పుడైతే ఎదురుగా కనబడ్డాడో తద్దర్శన ఆగత సద్వత క్షితామతంగం వినమయ్య దండవత్ హృదయంలో దర్శిస్తున్నప్పుడు ఇంద్రియాలన్నీ అలాగే ఆగిపోయాయి ఆయన ఎదురుగా వచ్చినప్పుడు ఇంద్రివులన్నింటి ఒక్కసారి చైతన్యం వచ్చి స్వామి యొక్క అద్భుతమైన మంగళకరమైన ఆ విగ్రహాన్ని ఏదైతే నారదులు వారు వర్ణించారో ఆ స్వరూపం ఎదురుగా కనబడింది తాను జపించిన వాసుదేవ మంత్రం యొక్క స్వరూపం ఎదురుగా కనబడగానే ఒళ్ళంతా పొలకించిపోయి సాష్టాంగ నమస్కారం చేసి మళ్ళీ లేచి నిలబడి అప్రతిభుడైపోయాడు అలా చూస్తూ పైగా చూపు ఎలా ఉన్నదంటే త్రావేసినట్టు చూస్తున్నాడు అండి ధ్రువ చరిత్ర ఎంత రమ్యంగా విష్ణు పురాణంలో ఇందులో నృసింహపురాణంలో అదేవిధంగా పురాణ కాశీఖండంలో ధ్రువ చరిత్ర చాలా రమ్యంగా చెప్పారు అక్కడ విశేషం మూలంలో చాలా విస్తారంగా ఉంది ధ్రవచరిత్ర శ్రీనాథుడు దాన్ని సంక్షేపం చేశాడు అది చదివితే అసలు ఇంకా ఎన్ని రహస్యాలు తెలుస్తాయి ధ్రువచరిత్ర అందుకే ఇది చెప్తూ ఉంటే గుర్తొస్తూ ఉంటే గుర్తొచ్చిన ఆపుకుంటూ ఇక్కడ రావడానికి కష్టం అవుతుంది ఏం చేస్తాం సరే మొత్తానికి ఆ ధ్రువుడు విష్ణువుని ఎలా చూసాడు చూడండి ఆ స్వామిని చూసే తీరు ఒకటి ఉంది మన ఇష్టమైన వస్తువుని ఎలా చూస్తాం తృభ్యాం ప్రపశ్యన్ ప్రపిబన్ నివార్భక ప్రపిబన్ తాగుతున్నట్టు చూసేటట్టు చూపులతో త్రాగుతున్నట్టు పైగా ఏదో తాగడం కాదండి ప్రపిబన్ ఆవురావురు అని తాగుతున్నట్లుగా కళ్ళత రూపాన్ని తాగేస్తూ పైగా చుంబన్ నివ ఆ చతుర్భుజాలతోని స్వామిని ముద్దు పెట్టుకుంటున్నట్టుగా అదేంటో చూపులతో ఆయన తాకగలడా చూపులతో ఆయన యొక్క స్వరూపాన్ని ముద్దు పెట్టుకుంటున్నట్లుగా ఆలింగనం చేసుకుంటున్నట్లుగా చూశాడు ఇక్కడ చూపులతోనే నేను చుంబన్ని వాస్యైన భుజైరి వాస్లి అలా చూస్తూ చూస్తూ ఉండగా ఆ స్వామిని పరిశీలించిన తర్వాత ఆ మహానుభావుడికి ఏదో చెప్పాలనిపిస్తోందండి ఒక గొప్ప అనుభూతి కలగ్గానే మనకు తెలియకుండా ఒక శబ్దం బయటకు వస్తుంది మీరు పరిశీలించండి ఇక్కడ హఠాత్తుగా మీరు కూర్చున్నారు ఏదో పాకుతున్నట్టు అనిపించింది పక్కవాడు పాం పాము అన్నాడు వెంటనే వెంటనే మీకు అరుపు వినబడుతుంది అవనలేదు వే అంటారు అవణ లేదా తెలుసండి హరవ ఇప్పుడు అరవలేను అనుకున్న అరవ మనం కూడా హఠాత్తుగా వస్తుంది అంటే అనుభూతి కలిగినప్పుడు శబ్దం వెలుపులికి వస్తుంది ఇది ఒక లక్షణం అలానేది భగవంతుడు కనబడ్డప్పుడు స్తబ్ధీభావం ఏర్పడుతుంది శబ్దము బయటకు వస్తుంది రెండు రకాలు కొందలా మౌనంలో ఉండిపోతారు కానీ మహానుభావుడికి శబ్దం వెలికి రావాలని తపన ఇక్కడ రావట్లేదు మాట అంత అద్భుతమైన మూర్తిని చూశాక ఆనందపరుచే కృష్ణ రామ నారాయణ ఏదో అనాలనిపిస్తుందిగా ఏదీ రావట్లేదు నోటితో కానీ ఏదో అనాలని మాత్రం అనిపిస్తుంది గొంతు పెగలట్లేదు పలుకు రావట్లేదు రెండు చేతులు నుంచి అలా నిలబడిపోయాడు ఆ పిల్లవాడు ఆయన తప్ప ఏది కనబడిన తేజస్సుతో కనబడుతున్నాడు నారాయణుడు ఎదురుగా చతుర్భుజాలు శంఖ చక్ర గదాపద్ధంలో కట్టుకుని మందహాసం చేస్తూ చూస్తున్నాడు స్వామి ఎదురుగా పిల్లవాడు రెండు చేతులు దోహిలించి చూస్తున్నాడు కళ్ళ నీళ్ళు అలాగా స్రవించిపోతున్నాయి ఏదో చెప్పాలనుకుంటున్నాడు సతం వివక్షంత మతద్విధం హరి హృవస్థిత ఆయన ఏమనుకుంటున్నాడు ఈయనకి చెప్పాలండి ఎంతసేపు హృదయంలో కూర్చున్నాడు ఇప్పుడు ఎదురుగా కనబడ్డాడు ఆయన హృదయంలో ఆయన ఉన్నాడుగా అందుకే కృతాంజలిం బ్రహ్మమయేన కంబునా పస్పర్శ బాలం కృపయా కపోలే బ్రహ్మమయేన కంబునా కంబునా అంటే శంఖముచేత పస్పర్శ తగిలించెట్టు ఆయన బుగ్గకి తగిలించాడండి ఎటువంటి వాడికంటే కృతాంజలిం రెండు చేతులు దోయలించి నిలబడ్డ ఆ పిల్లవాడి యొక్క కపోలానికి తగిలించాడు అలాగా కృపయా ఆ దయ లేకపోతే ఎందుకు తగిలిస్తాడు ఆ దయతో శంఖాన్ని తగిలించాడు ఆ శంఖం సామాన్యమా తలంచుకుంటే పాపాలు పడు పోగొడుతుందండి తం పాంచజన్యం శశికోటి శుభ్రం శంఖం సదాహం శరణం ప్రపజ్యే శంఖం సదాహం శరణం ప్రపంచే స్వామి యొక్క పంచాయుధములు చాలా దివ్యము నిరంతరం స్మరించవలసినది స్వామి యొక్క లీలా విభూతే ఆయుధంగా వ్యక్తమవుతుంది ఇది తెలుసుకోవాలి ఇక్కడ తం పాంచజన్యం శశికోటి శుభ్రం స్వామి యొక్క శంఖనామం పాంచజన్యం శశికోటి శుభ్రం అంత తెల్లగా ప్రకాశిస్తున్నది కోట్ల కొలది చంద్రులకు కాంతితో సమానంగా పైగా విష్ణోర్ముఖాత్నిల పూరిత్యా ఎస్య ధ్వని దానవదర్పహంత తం పాంచజన్యం శశికోటి శుభ్రం శంఖం సదా శరణం ప్రపజే స్వామి ఊదితున్నప్పుడు ఆయన నోటి గాలి అందులో దూరి ఆ ధ్వని రాక్షసుల గుండెలు అవిసిపోయేలా చేస్తున్నదే అలాగే స్వామి నోటి గాలి నింపుకున్నటువంటి ఆ శంఖానికి నమస్కారం పూరించిన హరి పాంచజన్యము ఇప్పుడు ఆ పాంచజన్యాన్ని తగిలించాడు పైగా పాంజన్ని సామాన్యం కాదు బ్రహ్మమయన కంబున శబ్దం కదా దాని లక్షణం ఏమిటా శబ్దము బ్రహ్మము అనగా వేదమయం వేదమయం వేదానికి మూలమైన నాదమయం అశంఖం అనగా వేదమునే రవళించినటువంటి భగవాన్ యొక్క శబ్దము దేని ఎందుందో అది తగిలింది అంటే వేద జ్ఞానానికి మూలం అది తగిలింది ఆయనలో ఒక శక్తి ప్రసరించింది బుగ్గకి తగలగానే శక్తి ప్రసరించింది వెంటనే నోటు నుంచి వాక్కు ఒక ఉద్ధృతమైనటువంటి ఒక జలము యొక్క ఉప్పెనలా బయటకు వచ్చిందండి ఎందువల్ల శంఖం తగిలించిన ప్రేరణ ఆ బ్రహ్మమయేనా అని మాటలో చూపిస్తున్నాడు ఇక్కడ వేదమయమైన శంఖం తగిలితే వేదజ్ఞానమే లోపల నుంచి వస్తుంది ఇప్పుడు ఆయన చేసిన స్తోత్రం ఉన్నది ఈ స్తోత్రం ధ్రువుడు చేసినదా స్వామి శంఖం చేయించినదా కొంచెం ఆలోచిస్తే శంఖం చేయించింది అంటే శంఖం బ్రహ్మమయ్యాను కదా అందులోంచి వచ్చిన స్తోత్రం కూడా బ్రహ్మమయము అది సాక్షాత్ వేదస్వరూపము వేద వేదాంతార్థములు పలుకుంటాయి అలా ఈశ్వర ప్రేరణతో పలికిన పలుకులో ఏ దివ్యభావాలు ఉంటాయనేది వాడి బుద్ధికి కూడా తెలియదు వచ్చేస్తుంది నోటి నుంచి ప్రవాహ రూపంలో ఇది తెలుసుకోవాలి ఇక్కడ